ఇప్పుడు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు తీసేస్తుంది అని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రచారం చేస్తున్నారు. దానిపైన మీ సమాధానం ఏంటి?
ఇది చాలా పెద్ద సబ్జెక్టు, కానీ నేను రెండు నిమిషాలు చెప్పే ప్రయత్నం చేస్తాను. రిజర్వేషన్లు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఇవ్వలేదు. రిజర్వేషన్లు సాహు మహారాజ్ ఫస్ట్ రిజర్వేషన్ ఇచ్చారు, సాహు మహారాజ్. ఆ తదుపరి భారతదేశంలో అణగారిన వర్గాలకు కొంత వెసులుబాటు కల్పించాలని చెప్పి బ్రిటిష్ ప్రభుత్వం భావించింది. నాకు తెలిసి నైన్టీన్ నైన్టీన్ పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో కొంత ఈ దేశంలో ప్రజాస్వామ్య ప్రక్రియ ఈ వర్గాల పట్ల కొంత ఆలోచించే పద్ధతి మొదలైంది. ఇరవై ఆరులో ఇరవై ఏడులో సైమన్ కమిషన్ వచ్చింది. సైమన్ కమిషన్ ఏం కోరిందంటే ఈ దేశంలో ఇట్లాంటి వర్గాల విజ్ఞప్తులను కూడా విని దానికి ఒక పరిష్కారం మార్గం కోసం రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసింది. సైమన్ కమిషన్ వచ్చింది nineteen twenty seven, round table conference nineteen thirty, thirty one, thirty two ఈ మూడు సార్లు లండన్లో జరిగినాయి. జరిగితే అంబేద్కర్ గారు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పోయి పోయి ఈయన బాధ్యత ఏంటంటే దళితులకు సంబంధించినటువంటి ఎస్టీల ఎస్సీలకు సంబంధించినటువంటి వాళ్ళ జీవన విధానం కావచ్చు, వాళ్ళ కల్చర్ కావచ్చు, వాళ్ళ ఆచార విధానాలు కావచ్చు, వాళ్ళ ఆర్థిక స్థితిగతులు కావచ్చు, వాళ్ళ విద్య అన్ని రంగాల్ని ప్రొజెక్ట్ చేసి వాళ్ళకు మాత్రం రిజర్వేషన్లు సాధించడంలో సక్సెస్ అయినటువంటి మహనీయుడు అంబేద్కర్. కానీ బీసీలకు బీసీలలో కూడా అంతకంటే దరిద్రం అంటే అంతకంటే కూడా దరిద్రం నారాయణగా ఉన్నటువంటి వాళ్ళు ఉండే, వాళ్ళ గురించి చెప్పాల్సిన వేరే వాళ్ళు ఉండే. ఇప్పుడు ఆ పెద్ద మనిషి పేరు చెప్పద్దు నేను, కానీ వాళ్ళు చెప్పలే. ఫస్ట్ రౌండ్ రౌండ్ కాన్ఫరెన్స్ చెప్పారు, కానీ సెకండ్ టైం చెప్పారు. కానీ అంత పెద్ద సీరియస్గా ప్రొజెక్ట్ చేయకపోవడం వల్ల ఆ వర్గాలు రాలేదు. ఎప్పుడు వచ్చినాయి? రాష్ట్రాలే వాళ్ళ వాళ్ళ పరిస్థితులను బట్టి మీరు రిజర్వేషన్ పెంచుకోవచ్చు అని చెప్పి చట్టం మార్పు జరిగింది. కేంద్రంలో కేంద్రంలో విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ ఎప్పుడు వచ్చినాయి? విపి సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు వారు కమిటీ వేస్తే ఆ కమిటీ రికమెండ్ చేసింది. ఆ కమిటీ రికమెండ్ చేసింది. ఆ కమిటీ రికమెండ్ చేస్తే దాని మీద చర్చ జరిగింది పార్లమెంట్లో. ఆ చర్చలో రాజీవ్ గాంధీ గారు కులాల ప్రాతిపదిక పైన ఇంకా ఇప్పుడు కూడా రిజర్వేషన్ ఉండద్దని చెప్పే మాట మాట్లాడే వ్యక్తి మీరు రాజీవ్ గాంధీ గారు. ఇప్పటికీ ఆ చరిత్ర దొరుకుతుంది. అంటే ఏనాడు కూడా అణగారిన వర్గాల పేరు చెప్పుకొని ఓటు దండుకొని అధికారం సంపాదించుకున్న తప్ప ఎన్నడు కాదు. నేను అడుగుతున్నా, మరి ఇంత గొప్పగా ఎస్టీలకు ఎస్సీలకు రిజర్వేషన్ సాధించి పెట్టి దేశ ప్రజలని ఇలా ఇట్లున్నారని చెప్పి ప్రపంచాన్ని చాపు చాటి చెప్పి ఒక గొప్ప రాజ్యాంగాన్ని అందించినటువంటి మహనీయుడు అంబేద్కర్. ఆ అంబేద్కర్ని ఓడగొట్టింది కాంగ్రెస్ పార్టీ. మీకు చరిత్ర ఎప్పుడైనా చూడండి, అట్లాంటి అంబేద్కర్ని ఓడగొట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ.
ఇవాళ మీకు మోడీ గారు వచ్చిన తర్వాత బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చిండ్రు, కానీ అమలు జరుగుతలేవు. దేశవ్యాప్తంగా విద్యా ఉద్యోగాలు అమలు జరుగుతుంది. జరగకపోవడం వల్ల మొట్టమొదటిసారిగా బీసీలకు ఏదైనా కాంప్లైంట్ ఇచ్చుకొని దానికి పరిష్కారం పొందేటువంటి అవకాశం ఉండాలని చెప్పి ఏ ఇచ్చిన బీసీ కమిషన్, నేషనల్ బీసీ కమిషన్కి చట్టబద్ధత కల్పించిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఎంత ఇంట్రెస్ట్ ఉంటే కల్పించాలి చెప్పండి. తర్వాత వారు ఈ వాజ్పేయి గారు ప్రధానమంత్రి అయ్యారు. ఎవరైందండి రాష్ట్రపతి? అబ్దుల్ కలాం గారు అయ్యారు. రెండు వేల పద్నాలుగులో మోడీ గారు ప్రధానమంత్రి అయ్యారు. ఎవరైనరు రాష్ట్రపతి? ఒక దళిత బిడ్డ అయ్యాడు, ఒక దళిత బిడ్డ అయ్యాడు. రెండోసారి ప్రధానమంత్రి అయితే ఎవ్వరు ఊహించని దేశంలో ఒక ఆదివాసీ అడవి బిడ్డ, ఒక మహిళ రాష్ట్రపతి అయ్యింది. ఇవాళ ఇంతెందుకు డెబ్బై ఆరు మంది మంత్రులు ఉంటారు కేంద్రంలో. డెబ్బై ఆరు మంది మంత్రుల్లో ఇరవై ఏడు మంది మంత్రులు ఈ చరిత్రలో ఎప్పుడు లేదు. ఇరవై ఏడు మంది మంత్రులు ఓబీసీ సంబంధించిన మంత్రులు, బీసీ మంత్రులు, పన్నెండు మంది దళిత మంత్రులు, ఎనిమిది మంది ట్రైబల్ మంత్రులు, ఐదుగురు మైనార్టీ మంత్రులు. అంటే కాంగ్రెస్ పార్టీ మాటలతో మోసగించింది తప్ప నిజంగా వాళ్ళకు ఫలితాలు అందించలేదు. అట్లాంటి అంతేగా చివరిగా ఇవాళ ఇప్పుడు ఏబీసీడీల వర్గీకరణ కోసం మోడీ గారు హామీ ఇచ్చారు. అంటే ఇన్ని సంవత్సరాల తర్వాత నిజంగా నిజమైన దళితులు, పేదవాళ్ళు, అట్టడుగు వర్గాలకు ఫలాలు అందతలేవని చెప్పి ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. తప్పకుండా దాన్ని ఆలోచించాలని చెప్పి మోడీ గారు దాన్ని పరిష్కరించాలని చెప్పి ఈ మధ్య మీరు చూస్తుంది ఏబీసీల వర్గీకరణ మందకృష్ణ మాదిగ నాయకత్వం కొనసాగుతుంది. ఎందుకు అంటే రిజర్వేషన్ తీసేయాలనుకుంటే ఏబీసీల వర్గీకరణ కోసం ఎందుకు ఆలోచిస్తారు? చివరిగా మన అగ్రవర్ణాలలో కూడా పేదలు ఉన్నారు, వాళ్ళకు మనం ఎందుకు విస్మరించాలి, మంచిది కాదని చెప్పి ఫస్ట్ టైం అగ్రవర్ణాల పేదలకు కూడా ఈడబ్ల్యూఎస్ కోటా కింద రిజర్వేషన్ ఇచ్చిన చరిత్ర భారతీయ జనతా పార్టీ. మరి ఒకవేళ రిజర్వేషన్ తీసేసినట్టుంటే ఎందుకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తెచ్చి పెడితే చెప్పండి? ఎందుకు ఇలా గింత గింతగానం రాజకీయాలు చేస్తారు? చివరికి ఒక మహిళ ఉన్నారు, సోనియా గాంధీ గారు, ఆమె నడిపే పార్టీ కాంగ్రెస్ పార్టీ. వారి హయాంలో మహిళా రిజర్వేషన్ రాలే. ఎన్నో సంవత్సరాలుగా లాలూ ప్రసాద్ యాదవ్ గారు ఎట్లా అవమానపరిచిండ్రు మహిళా రిజర్వేషన్ గురించి, ములాయం సింగ్ గారు ఏం మాట్లాడారు గురించి, కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, నేను దాన్ని జోలిపోతున్నాను. కానీ చివరికి అనంతకోటి నక్షత్రాలలో సగం మీరు సగం మేమని చెప్పేటువంటి మాటలు కవితలు విన్నాను తప్ప ఇవాళ ఆ మహిళా లోకానికి స్థానిక సంస్థలు మాత్రమే కాకుండా చట్ట సభలలో కూడా మహిళా రిజర్వేషన్ తీసుకొచ్చిన ఘనత మోడీ గారిది.
అంతేకాదు, ఇవాళ మహిళలు ఉంటారు, మా మైనార్టీ మహిళలు ఉంటారు. త్రిపుల్ తలాక్ ఇలా ఎవరు కోరుకోరు. ఏ మతం కూడా మానవ కళ్యాణే కోరుతారు తప్ప దానికంటే భిన్నమైనది కోరుకోరు. ఇవాళ మహిళలకు మీరు చూడండి, ఆమె మహిళ అయి ఉన్నది సోనియా గాంధీ గారు, వారు తేలే. కానీ ఇక్కడ ముస్లిం మహిళలు వేదనకు గురి కావద్దు. పదేళ్ళు పదిహేను పెళ్ళిళ్ళు అయిన తర్వాత, పిల్లలు అయిన తర్వాత టక్కన విడి విడగొడతా అంటే ఎట్లా సాధ్యమైతే చెప్పండి. ఏ మహిళ కూడా ముగ్గురు ముగ్గురిని యాక్సెప్ట్ చేయరు, ఏ మహిళ కూడా విడాకులు యాక్సెప్ట్ చేయరు. అట్లాంటి మహిళా లోకానికి ఇవాళ త్రిబుల్ తలాక్ రద్దు చేసి నో దానికి ఒక సిస్టమ్ ఉండాలని చెప్పి పెట్టేటువంటి వ్యక్తి మోడీ గారు. అంటే ఇట్లా ఇంత కన్సర్న్ ఉన్న వ్యక్తిని పట్టుకొని, ఇంత కన్సర్న్ మహిళల పట్ల ఇంత కన్సర్న్ ఉన్నది, దళితుల పట్ల ఇంత కన్సర్న్ ఉన్నది, ట్రైబల్స్ పట్ల ఇంత కన్సర్న్ ఉన్నది, బీసీ వర్గాల పట్ల ఇంత కన్సర్న్ ఉన్నది, గాయని పట్టుకొని మీరు భారతీయ జనతా పార్టీ రిజర్వేషన్ ముప్పై ఏళ్ళు అవుతుంది గుజరాత్లో ముఖ్యమంత్రి కాబట్టి ఎట్లా మాట్లాడతారండి? ఇరవై ఏళ్ళు అవుతుంది మధ్యప్రదేశ్లో ముఖ్యమంత్రి కాబట్టి, పదేళ్ళు అవుతుంది మోడీ గారు కాబట్టి, ఎందుకు తీసేయలేకపోయినా? అంటే గింత అబద్ధాల కోరు, గింత అబద్ధాల కోరు మరి మార్ఫింగ్ చేసి ప్రచారం చేయడం అనేది చాలా బాధ అనిపిస్తుంది. ప్రజలు గమనించాలి. ఎక్కడ కూడా ఇవాళ మోడీ గారు అట్లా అనేక రకాల ఇవాళ అణగారిన వర్గాలకు ఆదుకున్న అండగా ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ కాబట్టి వాళ్ళ ఆ చిల్లర మాటలు, ఆ ప్రచారాలను ప్రజలు నమ్మద్దని కోరుతున్నాను.